Hello friends, welcome back to my channel. ఈ లొకేషన్ చూసారా? ఈ లొకేషన్ చూస్తే మీకు ఏం గుర్తొస్తుంది? ఎస్, ఎగ్జాక్ట్లీ ఈరోజు మనమున్నాం అమ్మపల్లి టెంపుల్లో అన్నమాట. ఈ లొకేషన్ మనం చాలా మూవీస్లో అయితే చూసుంటాము. సో అందుకనే నేను మా ఫ్రెండ్ కలిసి అమ్మపల్లి వెళ్ళాలని ఫిక్స్ అయిపోయాం. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ టెంపుల్ వచ్చేసి మనకి శంషాబాద్ లొకేషన్లో అయితే ఉందన్నమాట. అక్కడికి ఎలా రీచ్ అవ్వాలని అయితే చెప్తాను. ఫస్ట్ మెట్రోలో ఎల్బీ నగర్ వరకు అయితే మేము వెళ్ళిపోయాము. అక్కడి నుంచి శంషాబాద్ వరకు డైరెక్ట్ బస్సెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో తెలంగాణ వాళ్ళకి ఇంకా ఈజీ అనమాట, ఎందుకంటే ఆధార్ కార్డు ఉంటుంది కదా, బస్లో ఈజీగా వెళ్ళిపోవచ్చు. అక్కడి నుంచి అమ్మపల్లి టెంపుల్కి ఆటోస్ అవైలబుల్ అయితే ఉంటాయి. డైరెక్ట్ మన టెంపుల్ దగ్గర అయితే మనల్ని డ్రాప్ చేస్తాడు. ఇదే ఫైనల్గా టెంపుల్ అయితే రీచ్ అయిపోయాము. సీతారామచంద్రస్వామి దేవస్థానం అన్నమాట. ఈ టెంపుల్కి చాలా స్పెషాలిటీ అయితే ఉంది. ఇది థౌజండ్ ఇయర్స్ అయిందంట ఈ టెంపుల్ కట్టి. చాలా మూవీస్లో అయితే మనం చూస్తుంటాము. అలా వెళ్తున్న కొద్దీ చాలా పీస్ఫుల్గా అయితే అనిపించింది. సిటీకి అవుట్స్కట్స్లో ఉంది ఈ టెంపుల్. చాలా జనం అయితే వస్తూ ఉన్నారు. ఎక్కువ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఫోటోషూట్స్ అయితే జరుగుతున్నాయి. అండ్ ఇక్కడ చాలా పీస్ఫుల్గా అయితే ఉంది. మనశ్శాంతి కావాలి, ప్రశాంతత కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా ఒకసారి అయితే విజిట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా. మేము వెళ్ళిన డే అయితే ఫుల్ ఎండ ఉంది, సో అట్లానే వెళ్ళాము. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఇది కొంచెం దగ్గర అన్నమాట. ఈ బట్ మేము వెళ్ళేసరికి కోనేరు అయితే క్లోజ్ ఉంది. సో దాన్ని చూడ్డానికే వచ్చాము. బట్ అదైతే క్లోజ్ ఉంది, కన్స్ట్రక్షన్ చేస్తున్నారంట. అందుకోసం త్రీ మంత్స్ వరకు క్లోజ్ అని అయితే చెప్పారు మాకు. ఇక్కడ చూడండి, ఈ లొకేషన్ చాలా మూవీ షూటింగ్ అయితే జరిగింది. స్పెషల్లీ పౌర్ణమి మూవీలో మనం ఈ లొకేషన్ అయితే చూడొచ్చు. పౌర్ణమి ఒకటే కాదు, యజ్ఞం, ఢమరుకం, ఇంకా చాలా మూవీస్లో చూడొచ్చు ఈ లొకేషన్ని. మీకు చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. చాలా లైక్ హిస్టారికల్ మూవీస్లో కూడా మనం చూడొచ్చు అనమాట. బట్ ఇదైతే విజిటింగ్కి స్టాప్ చేశారు, ఎందుకంటే కన్స్ట్రక్షన్ అయితే జరుగుతుందని అయితే మాకు చెప్పారు. త్రీ టు సిక్స్ మంత్స్ పడుతుందని చెప్పారు. బట్ మేము వెళ్ళినా కూడా డిసప్పాయింట్ అయితే అయ్యాము. బట్ చుట్టూ ఉన్న లొకేషన్స్ అన్నీ చూసి వచ్చేసాం ఫైనల్గా. టెంపుల్ లోపలికి అయితే నేను వెళ్ళాను. సో అందుకే చుట్టూ ఉన్న లొకేషన్స్ అన్నీ మీకు చూపించడం కోసం వీడియో అయితే క్యాప్చర్ చేశాను. టెంపుల్ ఓవరాల్ వ్యూ అయితే ఇట్లా ఉంటుందన్నమాట. ఇది చాలా ఓల్డ్ టెంపుల్ కాబట్టి మొత్తం రాతితో అయితే కట్టారు. లోపల విగ్రహం కూడా చాలా బాగుంటుందంట. అంటే ఆంజనేయ స్వామి కూడా ఉండరు, ఓన్లీ సీతారాములు మాత్రమే ఉంటారు అని అయితే ఇక్కడ చెప్తున్నారు చాలామంది.
ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మ్యాక్సిమం ఫోటో షూట్సే జరుగుతున్నాయి. చాలా ఎక్కువ మంది pre wedding shoots, post wedding shoots, birthday shoots, ఇంకా ఏ ఒకేషన్ అయితే ఆ ఒకేషన్కి సంబంధించిన షూట్స్ అన్నీ అయితే ఇక్కడ చేస్తున్నారు. చూడండి టెంపుల్ మర్యాద రామన్న మూవీలో కూడా ఈ టెంపుల్ మనకి అయితే కనిపిస్తుంది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఈ చుట్టూనే Sunil and Sunil and remaining actors కలిసి తిరుగుతూ ఉంటారన్నమాట ఈ టెంపుల్ చుట్టూ. ఈసారి వచ్చినప్పుడు మీరు అబ్జర్వ్ చేయండి. సో టెంపుల్ చుట్టూ కూడా ఒకసారి చూపిందామని మొత్తం వీడియో అయితే తీసాను, మీరు కూడా చూడండి. ఎప్పుడైనా వీలు కుదిరినప్పుడు వెళ్ళడానికి కూడా ట్రై చేయండి. ఇక్కడ మాత్రం ఫోటో షూట్స్ అయితే ఎక్కువ జరుగుతున్నాయి. మీకేమైనా ప్రీ వెడ్డింగ్ షూట్స్ ఇలాంటివి ఏమైనా ప్లానింగ్స్ ఉంటే ముందే మీరు వెళ్ళి ఒకసారి చెక్ చేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఇది మొత్తం ఓల్డ్ టెంపుల్ అన్నమాట. ఈ టెంపుల్కి కూడా చాలా స్టోరీస్ అయితే ఉన్నాయంట. శ్రీరామచంద్రుడు వనవాసానికి వెళ్ళే టైంలో ఈ ప్లేస్లో, I mean Shamshabad near ఉన్న ప్లేస్లో ఇక్కడ కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్నారంట. అందుకోసమే ఇక్కడ టెంపుల్ని నిర్మించారని ఇక్కడ చెప్తున్నారు. ఇది శంషాబాద్కి నియర్ బై ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. అది అయిపోయిన తర్వాత అలా బయటకు అయితే వచ్చేసాము. బయటకు వస్తుంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు, చాలామంది కపుల్స్ అయితే ఉన్నారు. ప్రీ వెడ్డింగ్ షూట్స్ కోసం వెయిట్ చేస్తున్నారన్నమాట. ఆ పక్కన కోనేరు క్లోజ్ ఉందని చెప్పాను కదా, ఇలా బయటకు వస్తే మనకి లెఫ్ట్ సైడ్ కోనేరు అయితే కనిపిస్తుంది. ఇక్కడ ఫుడ్ కూడా డైలీ పెడతారు అని అయితే మనకి చెప్పారు. ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుందంట ఫుడ్ అనేది. అలా ముందుకు నడుస్తూ వచ్చేసి ఎక్కడ చూసినా సరే కార్స్ అయితే ఉన్నాయి. యాక్చువల్లీ చాలామంది వస్తున్నారని చెప్పాను కదా, మ్యాక్సిమం ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో అయితే వచ్చారు. సో ఇది బయట టెంపుల్కి బయట అన్నమాట. ఈ గోపురం ఉంది కదా, దానికి బయట ఇదంతా. ఈ టెంపుల్ని చాలా ఇంకా డెవలప్ చేస్తే ఇంకా బెటర్గా ఉంటుందని నాకైతే అనిపించింది. అలా బయటకు వచ్చేసరికి మాకు ఇక్కడ ఈ ప్లాంట్స్ అయితే కనిపించాయి, బంతిపూల తోటలు అయితే కనిపించాయి.
లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపించింది. ఇక్కడ చూడండి, అక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్స్ కోసం ఇవన్నీ రెంట్కి అయితే ఇస్తున్నారనమాట. ఇదేంటి పొలాల్లో ఈ ఉయ్యాల కట్టి ఉంచారని అనుకో అని అయితే అనిపించింది. అవి రెంట్కి ఇస్తాము ఫైవ్ హండ్రెడ్ అని చెప్పారు రెంట్ ప్రైస్ వచ్చేసి. ఇక్కడ చాలామంది ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసుకుంటున్నారు. చూడండి, లొకేషన్ అయితే చాలా బాగుంది. ఎటు చూసినా పొలాలు అయితే కనిపించాయి. చాలా పీస్ఫుల్గా, చాలా కూల్గా, విలేజ్ లాగా అంతే అనిపించింది. సో అది చూసుకొని మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చేసాము. ఇక్కడ చూడండి ఎంతమంది వెయిట్ చేస్తున్నారు, ఎంతమంది షూట్స్ చేస్తున్నారో. టెంపులా లేదంటే ఏమైనా షూటింగ్ స్పాటా అని అయితే అనిపించింది నాకు లిటరల్లీ. ఇక్కడ చూడండి, చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉన్నాయి ఇక్కడ చుట్టూ. చాలామంది రిలేటివ్స్తో వచ్చి పిక్నిక్ లాగా కూడా వాళ్ళు ఎంజాయ్ అయితే చేస్తున్నారు. సో ఫైనల్లీ మా కంప్లీట్ అయితే అయిపోయింది. సో హాస్టల్కి వచ్చేసి ఫుడ్ తినేసి అయిపోయింది మా journey. Thank you so much for watching. Please subscribe to my channel.